ఉద్యోగుల నుంచి అయితే ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత అయితే వస్తుంది. మొన్న పిహెచ్సి ఉద్యోగులు, అలాగే టీచర్లు, ఉద్యోగులు ఒకళ్ళనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగులు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఇప్పుడు నెట్వర్క్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు కూడా మహాధర్నాకు దిగబోతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులు గత కొద్ది రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న కనీసం వాళ్ళని పట్టించుకోవట్లేదు అనే ఆవేదన అయితే వాళ్ళ నుంచి వినిపిస్తోంది. ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులను కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా చూడాలి అంటూ సచివాలయ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ బోరాడ మధుబాబు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. జాబ్ చార్టు నిర్ధారిస్తూ ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ 11 సచివాలయ ఉద్యోగుల పాలిట ఒక గుదిబండలా మారింది అన్నారు. 45 రోజులుగా తమ హక్కుల కోసం నిరసనలు చేస్తుంటే పట్టించుకోకుండా అన్ని పనులు చేసి తీరాల్సిందే అంటూ జీవో జారీ చేయడం అన్యాయం అన్నారు. జాబ్ చార్ట్తో పాటు ఇతర సర్వేలు, అలాగే డోర్ టు డోర్ సర్వీసులన్నీ తాము సిద్ధం చేయాలని నిర్దేశించడాన్ని కూడా ఆయన ఖండించారు. అన్ని పనులు చేయాలి అంటూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, స్కూల్ టీచర్లు వేసినట్లు తమకే డ్యూటీలు వేయాలి అన్నారు. లేని పక్షంలో అన్ని శాఖల ఉద్యోగులకు సర్వే బాధ్యత అప్పగించాలని కూడా కోరారట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రమే సర్వేలు చేయాలి అంటే కుదరదని, దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే తీవ్ర నిర్ణయం తీసుకుంటామని కూడా హెచ్చరించారట. బాత్రూంల ఫోటోల నుంచి వైన్ షాపుల జియో ట్యాగుల వరకు అన్ని పనులు తమతో చేయించడం అన్యాయం అన్నారు. తమను బానిసలుగా మార్చే జీవో నెంబర్ 11ని తక్షణమే రద్దు చేయాలి అని కోరారు. ఒక రకంగా సచివాలయ ఉద్యోగులు వాళ్ళ మీద పెడుతున్న ఈ విధుల భారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు ఒక హింసగా చూస్తున్నారు. ఈ టార్చర్ మేము భరించలేం బాబోయ్ అని చెప్తున్నారు. అయినా సరే వాళ్ళు ఒక పక్క నిరసనలు చేస్తున్నా, దీక్షలు చేస్తున్నా, అది కూడా సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకోవాలి అని అనుకుంటున్నా, ఆ సమస్యలు పరిష్కరించకపోగా కనీసం వాటికి సంబంధించి చర్చలు జరిపించాలి అనే ఆలోచన కూడా చేయకుండా, చర్చలు జరపకుండా జీవో నెంబర్ 11 తీసుకురావడం, మీరు ఖచ్చితంగా చేయాల్సిందే, మీరు సర్వేలు చేయాల్సిందే, బాత్రూమ్లు ఫోటోలు తీయాల్సిందే, వైన్ షాపులకి వెళ్ళి అక్కడ జియో ట్యాగింగ్లు చేయాల్సిందే అంటే వాళ్ళ మీద ఈ భారం పెట్టడం అనేది నిజంగా పొమ్మన లేక పొగ పెట్టడమా, వాళ్ళని నిజంగా వాళ్ళు అనుకుంటున్నట్టు హింసించడమా, వాళ్ళని ఎందుకింత ఆవేదనకు గురి చేస్తున్నారు అనేది ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్పట్లేదు అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వ్యవస్థల్లో ఇవి రెండు కీలకం, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేసేశారు. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం ఒక విలీనం చేయడానికో లేదంటే నిర్వీర్యం చేయడానికో జరుగుతున్న రాజకీయ కుట్ర అనేది ఇప్పటికే చాలా మందిలో మొదలైన అనుమానం. దీంతో ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళ ఉద్యమాన్ని కానీ, వీళ్ళ నిరసన కానీ, వీళ్ళ డిమాండ్లు కానీ పట్టించుకోవట్లేదో మరొకసారి ఆ అనుమానం బలపడుతోంది అనేది వాళ్ళ నుంచే వినిపిస్తున్నమాట.